హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇదిగో నేనైతే ఇక్కడ ప్యాంటు స్టిచ్చింగ్ చూపిస్తున్నా. ఇదిగో ప్యాంటు స్కూల్ యూనిఫామ్స్ కుడుతున్నా అని చెప్పిన కదా, ఇంకా కుడుతున్నా కాబట్టి స్టిచ్చింగ్ వీడియో మాత్రమే చేస్తున్నా. ఇదిగో ఫస్ట్ అయితే ఇట్లా బ్యాక్ పార్ట్ తీసుకొని రెండు పీసుల్ని ఇట్లా జాయింట్ వేసుకోండి. బ్యాక్ పార్ట్లో రెండు పీసులు జాయింట్ వేసుకున్న తర్వాతకి టక్స్ ఇట్లా బ్లౌజ్లకు కనుక మనము వెనుక భాగంలో ఇస్తాం కదా, ఆ విధంగా ఒక రెండు టక్స్ ఇచ్చుకోండి. మధ్యలోకి ఇప్పుడు కాలు ఒక భాగం ఉంటుందిగా, ఆ భాగం మధ్యలోకి అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి. ఇదిగో నీట్గా చూడండి. చాలా స్లోగానే పెట్టిన వీడియో మీకు అర్థం కావాలని, మెల్లగా చూస్తే ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇలా రెండు టక్స్ ఇచ్చుకున్న తర్వాతకి కాలు కింది భాగం ఉంటుంది కదా, ఇప్పుడు రెండు భాగాలు అయిపోయినాయి. అయిపోయిన తర్వాత కాలు కింది భాగంలో ఇదిగో ఇలా కొంచెం మడిచి కొంచెం ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసుకోరు. ఇలాగనే రెండు వైపులా ఇట్లా కుట్టు వేసుకోవాలి. ప్యాంటు చాలా ఈజీగానే ఉంటుంది. ఒక్కసారి కనుక మీరు చూస్తే ఈజీగా కుట్టుకోగలుగుతారు. మీ పిల్లల స్కూల్ యూనిఫామ్స్ ఇట్లా ఉంటాయి కదా, చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. చూడండి, ట్రై చేయండి, ఖచ్చితంగా వస్తుంది. ఇదిగో ఇలా చేస్తే బ్యాక్ పార్ట్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ అయిపోయిన తర్వాత ఫ్రంట్ తీసుకోవాలి. ఇదిగో ఫ్రంట్ పార్ట్స్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ అన్నట్టు ఇది, ఓకేనా? మీకు మంచిగా ఐడియా రావాలని ఫ్రంట్ అని కూడా రాస్తున్నా, మీకు గుర్తుండడం కోసమే నేను అట్లా రాసినట్టు. నెక్స్ట్ రెండు పీసులు ఉంటాయి ఫ్రంట్లో, ఆ రెండు పీసుల్ని ఇదిగో ఇట్లా విడదీసుకోండి. విడదీసుకొని ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని ఇదిగో right side left side, right side రెండు సైడ్లో కూడా జేబులు వేసుకోవచ్చు, మీ ఇష్టము, ఎట్లయినా వేసుకోవచ్చు. కానీ ఇక్కడ వచ్చేసి నేనైతే రైట్ సైడ్ మాత్రమే వేస్తున్నా. ఓన్లీ ఒక్క జేబే వేయమంటే ఒక్కటే జేబు వేసుకోవాలంటే రైట్ సైడే వేసుకోండి. ఇదిగో ఇక్కడ రైట్ సైడ్ వచ్చేసి జేబు కోసం నేను ఆ క్లాత్ తీసుకున్న, క్లాత్ తీసుకొని ఒక కుట్టు వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఇట్లా నీట్గా ఫోల్డ్ చేసుకొని ఒక్క లేయర్ తీసుకోండి. రైట్ సైడ్ మరీ మరీ గుర్తుపెట్టుకోండి, ఒకటే జేబు వేసుకోవాలంటే రైట్ సైడే కుట్టాలి, జేబు పార్ట్ అది. ఇంకో ఇట్లా విప్పదీసి ఆ క్లాత్ ఒక సైడ్ ఫోల్డ్ చేసి కుట్టు వేసుకున్నా కదా, కొంచెం ఒక లేయర్ అంటే ఒక పీస్ని తీసుకొని ఇదిగో సగం నుంచి, అంటే సగానికి కొంచెం ఎక్కువనే ఉండాలి, అక్కడి నుంచి ఒక కుట్టు వేసుకోండి. కుట్టు వేసుకున్న తర్వాతకి ఇలా ఇదైతే బాబిన్ పోయింది, చూసుకోవాలి. నెక్స్ట్ ఇదిగో ఇలా ఒక కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాతకి రివర్స్ తీసి జేబు మీంచి, జేబు పైనుంచి గుర్తుపెట్టుకోండి, ప్యాంటు పీస్ పై నుంచి కాదు, జేబు పై పీస్ నుంచి ఒక కుట్టు వేసుకొని ఇదిగో ఇలా తిరగల తీస్తే జేబు చూడండి ఎంత నీట్గా వస్తుంది. మంచిగా చూడండి, ఒకటికి రెండు సార్లు చూస్తే జేబు ఫస్ట్ టైం కుట్టే వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యిద్ది, కుట్టలేకపోతారు, కొంచెం కష్టమే ఉంటుంది. ట్రై చేస్తుంటే ఇట్లా వీడియో చూస్తుంటే మీరు ట్రై చేస్తే వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఇదిగో ఇలాగా ఒక ప్రిల్ పెట్టుకోవాలి, అంటే ఒక కుచ్చిలాగా ఒక ప్రిల్ పెట్టుకొని ఇట్లా కుట్టు వేసుకోండి. వేసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తారంటే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాతకి ఇదిగో జేబు వేసుకున్న పార్ట్కి నేను ఎలా తీసుకున్నా చూడండి, క్లాత్ ఇలా తీసుకొని ఫోల్డ్ చేసి ఇదిగో ఇలా పెట్టాలి. పెట్టి ఒక కుట్టు వేసుకోండి. రైట్ సైడ్ జేబు పెట్టిన వైపే ఇంకా కుట్టు వేసుకోవాలి. ఇదిగో ఇలా నీట్గా కుట్టు వేసుకోండి.
ఇదిగో ఫ్రంట్ ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఎక్స్ట్రా ఉన్న పీస్ని కట్ చేసుకొని పైన కూడా ఇంకా కుట్టు వేసుకోండి. ఇలా నీట్గా సర్దుకుంటూ ఇలాగా కుట్టు వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తారంటే కింది వైపు కాలు వైపు కూడా ఇదిగో ఇలాగా కొంచెం ఫోల్డింగ్ చేసి మడిచి కుట్టుకోండి. కుట్టుకున్న తర్వాతకి నెక్స్ట్ ఒక పార్ట్ అయిపోయింది. ఇదేంటిది జేబ్ సైడ్ పార్ట్, అంటే right side part. Next left తీసుకోండి. ఇదిగో తిరల మరలా చూసుకొని ఆ పీస్ ఉంది కదా, అది లెఫ్ట్ అన్నట్టు, లెఫ్ట్ అని నేను చూపిస్తున్నా చూడండి. ఇదిగో లెఫ్ట్ సైడ్ ఏం చేస్తారంటే కొంచెం మడిచి కుట్టుకోండి. అది లోపలికి ఆ ప్యాంట్ క్లాత్ని లోపలికి ఫోల్డింగ్ చేసి మడిచి కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాతకి ఏం చేస్తారంటే నెక్స్ట్ ఒక దాన్ని కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, ఇదిగో ఇటువంటి పీస్ తీసుకొని ఇలా పిస్తా వైపు ఇలా పెట్టి ఒక కుట్టు వేసుకొని రౌండ్గా వేసుకోవాలి. ఆ షేపు మీకు తెలుస్తుంటుంది, మీకు సైజ్ ఇచ్చిన ప్యాంట్లో చూడండి, అది చూస్తే ఈజీగా అర్థమైపోతుంటుంది. నెక్స్ట్ రైట్ సైడ్ పార్ట్ మీద ఈ లెఫ్ట్ సైడ్ పీస్ వేసి ఇదిగో మధ్యలో నుంచి ఇట్లా కుట్టు వేసుకొని లాస్ట్ వరకు ఇట్లా ఒక కుట్టు వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి చూడండి అక్కడ కొంచెం రబ్ చేసుకోండి. ఇదిగో ఇట్లా వస్తుంది అన్నట్టు. ఇదిగో చూడండి అక్కడ గుండి పెట్టుకోవడానికి జిప్ కూడా వేసుకోవచ్చు, ఇంకా ఇది యూనిఫామ్ కాబట్టి గుండి పెట్టే విధంగా కుడుతున్నాం అన్నట్టు. నెక్స్ట్ కాలు లూజ్ ఉంటుంది కదా, ఆ లూజు కూడా లోపలికి ఫోల్డింగ్ చేసుకోండి. ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు వేసుకొని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఏమైంది, ఫ్రంట్ బ్యాక్ ఇంకా ప్రిపేర్ చేసేసినాము. ఫ్రంట్ బ్యాక్ ప్రిపేర్ అయిన తర్వాతకి ఏం చేస్తారంటే ఇంకా బ్యాక్ సైడ్ పీస్ ఉంటుంది కదా, అది తీసుకోవాలి. తీసుకొని దీనిపైన వేసి అటాచ్ చేసుకోవాలి. మీకు చాలా ఈజీగానే ఉంటుంది ఫ్రెండ్స్. నేను కటింగ్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు. మీ పిల్లలే మీరు కుట్టుకోవచ్చు. చూస్తే ఈజీగానే ఉంటుంది, ట్రై చేస్తే అయితే ఈజీగానే ఉంటుంది. ఫస్ట్ కొంచెం ఒక్కటి ఖరాబ్ అయినా కూడా రెండోది ట్రై చేయాలి. ఇప్పుడు హార్డు నాకు రాదు రాదు అనుకుంటే ఏది రాదు, ప్రయత్నించాలి. ప్రయత్నిస్తే ఖచ్చితంగా వస్తుంది అన్నట్టు. ఇదిగో రెండు సైడ్లో కూడా ఈ విధంగా కుట్టు వేసుకోండి. అంటే వెనక భాగం ముందల భాగం జాయింట్ చేసుకోవాలన్నట్టు. ఇదిగో ఇలా జేబు సైడు జేబును కూడా కుట్టు వేసుకునేరు చూసుకోవాలి. ఇట్లా కుడుతున్నప్పుడు మీకు తెలుస్తుంటుంది. జేబు వరకు కొంచెం క్లోజ్ చేసి మళ్ళా జేబులో చేయి పట్టేటట్టు ఇట్లా ఓపెన్ ఉంచి దాని పక్క నుంచి కుట్టు రానియాలన్నట్టు. ఇదిగో ఇలాగా నీట్గా ఒక కుట్టు వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి ఏం చేస్తారంటే నెక్స్ట్ బెల్ట్ పట్టి, ఇంకా బెల్ట్ మొత్తం జాయింట్ వేసుకున్నాక బెల్ట్ పట్టి వేసుకోవాలన్నట్టు. కాలు పక్క సైడ్లో జాయింట్ వేసుకోవాలి, లోపల సైడ్లు కూడా ఇదిగో ఇలాగా మంచిగా సర్దుకుంటూ క్లాత్ సర్దుకుంటూ ఇట్లా కుట్టు వేసుకోండి. ఇలా కుట్టు వేసుకుంటే ప్యాంటు మంచిగా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. మీరైతే ట్రై చేయండి, వస్తుంది. ఫస్ట్లో అయితే కొంచెం అర్థం కాదులే కానీ తర్వాతకి కుడుతూ ఉంటే కుడుతూ ఉంటే అవే వస్తాయి. నెక్స్ట్ బెల్ట్ పట్టీలల్లో బెల్ట్ పెట్టుకోవడానికి అవి ఉంటాయి కదా, వాటిని ఇదిగో ఇలాగా కొంచెం క్లాత్ తీసుకొని అటు సైడ్ కొంచెం ఇటు సైడ్ కొంచెం మడిచి ఒక కుట్టు వేసుకొని ఇవి ఒక 4 ప్రిపేర్ చేసుకోవాలి. 4 అంటే ముందు వైపు 2 వస్తాయి, వెనక వైపు ఒక 2 వస్తాయి అన్నట్టు. బెల్ట్ పట్టి వేసేటప్పుడే ఇవి వేయాల్సి ఉంటుంది. ఇదిగో ఇలాగా మడిచి బెల్ట్ సైడు ఇలా మడిచి కుట్టు వేసుకుంటూ కుడుతూ ఉన్నప్పుడే వాటిని ఒక్కొక్కటిగా ఇలా ముందు వైపుకు ఒకటి పెట్టాలి అట్లా అన్నట్టు పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇంకా మళ్ళీ పై కుట్టు వేసేటప్పుడు కూడా వీటిని పైకి తీసుకొని కుట్టు వేసుకోవాలన్నట్టు. మరి మీకు మంచిగా నీట్గా కనిపిస్తుందో అర్థమవుతుందో లేదో కానీ మళ్ళీ ఏదన్నా క్లియరెన్స్ కావాలంటే కూడా కామెంట్ చేయండి, క్లియర్ కూడా చెప్తాను.
ఓకే, ఏదైనా ప్రయత్నించాలి ఫ్రెండ్స్. మాకు రాదు రాదు అంటే ఏది రాదు, మనమైతే ట్రై చేస్తూ ఉండాలి. మీకు వీలైనంత వరకు ప్రయత్నించండి. ఏ పనైనా సరే ప్రయత్నిస్తే సాధ్యమవుతుంది. రాదు అంటే ఏ పని రాదు. నాకు కూడా స్టార్టింగ్లో ఈ ప్యాంట్లు నెక్కర్స్ కొంచెం హార్డే ఉండే. స్టార్టింగ్లో అయితే నేను పాడు చేసిన అన్నట్టు, ఇవి నాకు రాక కొంచెం పాడు చేసేది. ఇదిగో ఇప్పుడైతే పర్ఫెక్ట్ వస్తుంది. ఇంక ఇప్పుడు పర్ఫెక్ట్ కుడతా నేను, ఇంకా ఎటువంటి మిస్టేక్ లేకుండా చాలా పర్ఫెక్ట్గా కుట్టగలుగుతా అన్నట్టు. ఇంకా నేనే చాలా ఫాస్ట్గా కుడతా ఉంటా. అంటే మనము ప్రయత్నిస్తున్నప్పుడు స్పీడ్ కూడా పెరుగుద్ది. టైలరింగ్లో స్టార్టింగ్లో ఉన్న స్పీడు ఎక్స్పీరియన్స్ వస్తుంటే అంతే స్లోగా ఉండలేము, ఆటోమేటిక్గా స్పీడ్ పెరిగిపోతూ ఉంటుంది అన్నట్టు. అంటే నాలెడ్జ్, దాని నాలెడ్జ్ తెలిసిపోతుంది. అంటే ఈ విధంగా వేసుకోవాలి, ఈ విధంగా వేసుకుంటే ఇట్లా ఫాస్ట్ అయ్యిద్ది. కొన్ని కొన్ని అవగాహన అనేది వస్తూ ఉంటుంది అన్నట్టు. ఇదిగో చూడండి, బెల్ట్ వేసుకునే పట్టీలు కూడా పైవైపు కుట్టు వేసుకునేటప్పుడు ఇదిగో ఇలాగా పెట్టుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. ప్యాంట్ చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మెయిన్ ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు అవసరమైనవి కూడా కామెంట్ చేయండి. చూడండి ఇదిగో ఎంత బాగా వచ్చిందో ప్యాంట్ అయితే చాలా మంచిగా వచ్చింది, చాలా నీట్గా వచ్చింది, చాలా పర్ఫెక్ట్ కూడా వచ్చింది అన్నట్టు. ఎటువంటి మిస్టేక్స్ ఏం లేకుండా చాలా జేబు కూడా బాగా వచ్చింది. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్.